యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో క్రీడల పోటీలు ప్రారంభం. క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం పెంపొందించుకుంటూనే ఉజ్వల భవిష్యత్తు ఉందని సువాలి ఎస్టేట్ చైర్మన్ పులిమామిడి సుభాష్ రెడ్డి అన్నారు. భువనగిరి పట్టణ కేంద్రంలోని న్యూ డైమెన్షన్ పాఠశాల ఆవరణలో ఇంటర్ స్కూల్స్ క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఇనకాల శ్వేతారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు క్రీడలపై ఆసక్తిని పెంపొందించుకోవాలని, చిన్నప్పటి నుంచే ఫిట్నెస్ను కాపాడుకోవాలని చెప్పారు. విద్యార్థులకు ఏ క్రీడలపై ఆసక్తి ఉంటే తల్లిదండ్రులు ప్రోత్సహించాలని సూచించారు. ఆరోగ్యంతో పాటు మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. క్రీడాకారుల పరిచయం అనంతరం పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో new dimension director Pulimamidi Suchitra Subhash Reddy, principal Inagala Swetha Reddy, Rupali, పీఈటీలు అశోక్, నవ్య, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
There was aggression.
ఈరోజు మొట్టమొదటిసారిగా యాదాద్రి భువనగిరి జిల్లాలో మేము inter school cricket tournament conduct చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో చదువుతో పాటు ఆటలు కూడా చాలా అవసరమని, వాళ్ళ యొక్క మానసిక ఉల్లాసం, శారీరకంగా దృఢంగా ఉండడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నాము. మేజర్గా ఏంటంటే, చాలా స్కూల్స్లలో మనం చూసేది ఏంటంటే, చదువు, మార్క్స్ వీటితో పాటే ఎక్కువగా మనం చేస్తూ ఉంటాము. కానీ ఆటలు కూడా చాలా అవసరం. ఆటలలో కూడా ఈరోజు చాలామంది వాళ్ళ యొక్క కెరియర్స్ని చేసుకుంటున్నారు. మనం రీసెంట్గా చూసినట్టయితే మన యొక్క దేశంలో చాలామంది ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళి చాలా ప్రైజెస్ తీసుకొని వచ్చారు. అండ్ న్యూ డైమెన్షన్ స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మన యాదాద్రి భువనగిరి జిల్లాలో నుండి కూడా చాలామంది విద్యార్థులు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయాలి, అక్కడ నుండి అవార్డు ప్రైజులు గెలుచుకొని రావాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. ఇక్కడ సుభాష్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఒక మంచి ఆహ్లాదకరమైన స్పోర్ట్స్ అరీనా మనకి ఇచ్చారు. అండ్ సుచిత్ర రెడ్డి గారు మన స్కూల్ డైరెక్టర్ మేడం మాకు ఎప్పుడూ ఒక వెనుక ఉండి మాకు ఒక ధైర్యాన్ని ఇస్తూ మాకు ఒక మంచి నిర్దేశకతను చూపిస్తూ ముందుకెళ్తున్నారు. అండ్ ఈ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ అవ్వడం నేను చాలా గర్వంగా భావిస్తున్నాను, ఎందుకంటే చదువుతో పాటు క్రీడలు కూడా చాలా అవసరం అని మనం పిల్లల్లో ఒక అవగాహన తీసుకొస్తున్నాము. పిల్లల్లోనే కాదు, పేరెంట్స్లో కూడా అవగాహన తీసుకొస్తున్నాము. రీసెంట్గా మనం చూసినట్లయితే 68th SGF గేమ్స్లో అన్నిట్లలో అన్ని స్కూల్స్ నుండి పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అండ్ ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, దయచేసి ప్రైవేట్ స్కూల్స్ కూడా